వెంకోజీపాలెంలోని మెడికవర్ హాస్పిటల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. హాస్పిటల్ ప్రాంగణం సంక్రాంతి శోభతో సందడిగా మారింది. వైద్యులు, సిబ్బంది వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మెడికవర్ హాస్పిటల్స్ అత్యుత్తమ ప్రమాణాలతో వైద్య సేవలు అందిస్తున్నాయి. పర్వదినాల్లో పండుగ వాతావరణాన్ని ప్రతిబింబించేలా వేడుకలు నిర్వహిస్తారు. వెంకోజీపాలెంలోని మెడికవర్ హాస్పిటల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఆసుపత్రి ప్రాంగణం సంక్రాంతి శోభతో అలరారింది. డూడు బసవన్నలు, మేళతాళాలు, హరిదాసు కీర్తనలు, భోగిమంటలు పల్లె వాతావరణాన్ని తలపించేలా, సంక్రాంతి సందడిని గుర్తుకు తెచ్చేలా ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. వైద్యులు, సిబ్బంది సాంప్రదాయ వస్త్రధారణలో వేడుకల్లో పాల్గొన్నారు. మహిళా సిబ్బందికి రంగవల్లుల పోటీలు నిర్వహించారు. సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. మెడికవర్ హాస్పిటల్స్లో ప్రతి పండుగను ఘనంగా నిర్వహించుకుంటామని Medicover A P regional operations head doctor Acharya, centre head doctor Arun Kumar, gynaecologist doctor Lakshmi కొండమ్మలు తెలిపారు. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పారు.
ఆంధ్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మెడికవర్ సంస్థ తరఫున తెలియజేసుకుంటున్నాము. ఈ కొత్త సంవత్సరంలో సంక్రాంతి అందరూ చక్కగా జరుపుకోవాలని చెప్పి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మెడికవర్ ప్రాంగణంలో మేము అన్ని రకాల పండుగలు చేసుకుంటామండి. సంక్రాంతి కూడా విశిష్టంగా జరు జరుపుకుంటున్నాము. ఇక్కడ ముగ్గుల పోటీలు కానివ్వండి, డెకరేషన్ కానివ్వండి, శాస్త్రీయమైనటువంటి పిండి వంటలు వండటం కానివ్వండి, మా కన్సల్టెంట్స్ మరియు మిగతా స్టాఫ్ అందరూ కూడా వేషధారణ, వాళ్ళు పంచకట్టు, తర్వాత పట్టు చీరలు, అంటే సంక్రాంతి అంతా కూడా మా ఈ హాస్పిటల్లో కనిపించే విధంగా మేము అంద అన్ని ఏర్పాట్లు చేశాము. దీన్ని చక్కగా అందరూ పాటించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆంధ్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మెడికవర్ హాస్పిటల్లో మేము ప్రతి పండగ చాలా స్పెషల్గా జరుపుకుంటాము. దానిలో ఎంప్లాయీస్ కానీ డాక్టర్స్ కానీ అందరూ ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఏదో ఒక యాక్టివిటీ పెడుతూనే ఉంటాము. ఈరోజు సంక్రాంతి సందర్భంగా కిందన భజన మేళ తాళాలతో ఒక కంగిరెద్దును కూడా పెట్టడం జరిగింది. భోగి మంటలు, తర్వాత రంగోలీ కాంపిటీషన్స్, తర్వాత స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కానీ ఈరోజు చాలా యాక్టివ్గా మా ఎంప్లాయీస్ అందరూ పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. Thank you అండి.
Doctor Lakshmi Kondamma, gynaecologist, Medicover hospital అమ్మ.
ఆ, ఈరోజు సంక్రాంతి మా ప్రెమిసెస్లో ఎంతో సందడిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా నర్సెస్, మా టెక్నీషియన్స్, మా డాక్టర్స్, మా అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఏకమై మేము ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క సెలబ్రేషన్స్ ఉండాలని మనసారా కోరుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంతో, సకల సౌభాగ్యాలతో, ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
వైద్యులు, నర్సింగ్ సిబ్బంది, పరిపాలన సిబ్బంది అంతా కలిసి ఒకే కుటుంబంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. నిత్యం రోగులతో కిటకిటలాడే ఆసుపత్రి ఒక్కసారిగా పండుగ వాతావరణంతో సందడిగా మారింది.